అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా పన్నెండవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? అప్పుడేమో సరిగా చదవకుండా నా పరువు తీశావు, ఇప్పుడేమో ఉద్యోగం మానేసి ఇంట్లో ఉండి నా పరువు తీస్తావా అంది. ఆమె చివరి మాటల్లో కోపం కన్నా ఆవేదన ఉంది. ఇందులో పోయే పరువే ఉందమ్మా, నాకు నచ్చినట్టు ఉండాలనుకుంటున్నాను అంతే అన్నాడు ఖచ్చితంగా. నువ్వెప్పుడు అంతేరా, నీకు నచ్చినట్టే ఉండాలనుకుంటావు, అందుకే ఏదీ సరిగా చేయవు, చేయలేవు. ఇక నీ ఇష్టం, ఎంత చెప్పినా విననప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? చిన్నప్పుడే మాట వినేవాడివి కాదు, ఇప్పుడు వింటావా? అన్నయ్య హాయిగా చదువుకుంటూ ఉంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాడివి. పుస్తకం పట్టరా అంటే వినేవాడివా? ఇప్పుడు ఇది కూడా అంతే. నీకు మాట వినటం అంటే ఏమిటో తెలిస్తేగా. ఎందుకు ఇంకా నేను నీ ముందు కూర్చోటం, వెళ్ళిపోవటం మంచిది. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే మనసు ఆ పని మీదకు పోయి ప్రశాంతంగా ఉంటుంది అంటూ లేచి వెళ్ళిపోయింది. అయినా సతీష్ మనసు ధృతి మీదే ఉంది. నరేంద్ర వాళ్ళ ఊరెళ్ళినప్పటి నుంచి అతని ఆలోచనలో చాలా మార్పు వచ్చింది. ఆ వాతావరణంలో జీవం ఉంది, జీవకళ ఉంది. కానీ నరేంద్ర లేని లోటు ఆ ఇంట్లో స్పష్టంగా కనిపిస్తోంది. హుషారుగా పనులు చేసుకుంటున్నారనే గాని తారమ్మను శేషేంద్రను చూస్తుంటే వాలుతున్న పొద్దునే గుర్తొస్తోంది. పక్కన నరేంద్ర లేకపోవటం వలనో ఏమో ఉన్నానంటే ఉన్నాను అన్నట్టుంది సౌమ్య. ఆమెను ఎవరు అర్థం చేసుకుంటారు? ఆమె మనసు లోతుల్లోకి ఎవరెళ్ళి చూస్తారు? ఆమెకు ఆరోగ్యవంతమైన మనసుంది, ఆలోచనలున్నాయి. అవి ఎవరికి కావాలి? ఎవరు పట్టించుకుంటారు? ఎవరికంత అవసరం ఉంది? తల్లిదండ్రులకు లేదు, అత్తమామలకు లేదు. ఆమెను వాళ్ళు చూడాల్సిన రీతిలో చూస్తూ బాధ్యతగానే ఉన్నారు. అయినా ఎవరి బాధ్యతలు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి భావాలు వాళ్ళవి. అందులో అందరితో అన్నీ పంచుకోలేని సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కసారి నరేంద్రను గుర్తు చేసుకుంటూ ఆమె లోకంలో ఆమె ఉండి ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండిపోయేది. అలాంటప్పుడు తారమ్మ సౌమ్యకు తెలియకుండా ఎన్నోసార్లు తల కొట్టుకుంది. అది చూసి ఏంటంటే తల కొట్టుకుంటున్నారు అని అడిగితే, ఏం లేదు బాబు, నా కోడలు కోమాలోంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఇంతే, ఇలా ఉందన్న విషయం తనకు తెలియనీయకుండా జాగ్రత్త పెడుతూ నెట్టుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఏ అఘాయిత్యం చేసుకోకుండా కాపాడుకుంటున్నాను. అలా కాపాడుకుంటానని నరేంద్రకు మాట ఇచ్చాను అంది. ఇలా ఇచ్చిన మాటలు, తీసుకున్న మాటలు, నిలుపుకున్న మాటలు ఒక అమ్మాయి మనసులోని ఉధృతిని, రహస్య రసోద్విగ్నతను అర్థం చేసుకోగలుగుతాయా? అది సాధ్యమయ్యేదేనా? రేపు ధృతి పరిస్థితి కూడా ఇంతే కదా. ధృతిని ఎవరు అర్థం చేసుకుంటారు? సౌమ్య కుటుంబ సభ్యులకు ఆమె కోమాలోకి వెళ్ళి తిరిగి బయటకొచ్చిన మనిషి అన్న జాలైనా ఉంది. ధృతి పట్ల అలాంటి జాలి కూడా ఉండే అవకాశం లేదు. అందుకే నరేంద్ర వాళ్ళ ఊరిలో కొంత పొలాన్ని కౌలుకు తీసుకుని ఆ పొలంలో పనులు చేసుకుంటూ ధృతిని తీసుకెళ్ళి అక్కడే ఉండిపోవాలనుకున్నాడు.
అలా ఉంటే నరేంద్ర తల్లిదండ్రులకు తోడుగా ఉన్నట్టుగా కూడా ఉంటుంది. దగ్గర కాబట్టి అప్పుడప్పుడు సిటీకి వచ్చి తన తల్లిదండ్రులను కూడా చూసుకోవచ్చు. ఈ నిర్ణయం తీసుకున్నాక ఇది వింటే తల్లి కూడా సంతోషిస్తుందని ముందుగా తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఆయన దానికి ఒప్పుకోలేదు. నీకు కూడా నేను సైన్యంలో లేకుండా ఇంట్లో ఉండటం ఇష్టమేగా నాన్న, ఎందుకు ఒప్పుకోవట్లేదు? పైగా మీరు పెద్దవాళ్ళైపోతున్నారు, నేను ఇక్కడ ఉంటే మీకు కూడా కాస్త ధైర్యంగా ఉంటుంది కదా అన్నాడు సతీష్ చంద్ర. అన్నయ్య ఉన్నాడుగా మాకు ధైర్యం చెప్పటానికి, అయినా నేను ఇంకా రిటైర్ కూడా కాలేదు, అప్పుడే ఎక్కడ పెద్దవాళ్ళమయ్యాం? వయసు వచ్చే కొద్దీ నీకున్న బుర్ర కూడా పోతోంది సతీష్, లేకుంటే ఇలా మాట్లాడవు అన్నాడు అంకిరెడ్డి. మాట్లాడలేక ఒక్క క్షణం ఆగాడు సతీష్ చంద్ర. అది కాదు నాన్న అన్నాడు. ఆయన గంభీరంగా చేయి చూపి ఆపుతూ, నువ్వింకేం మాట్లాడకు సతీష్ అన్నాడు. మాట్లాడకపోతే నా మనసులో మాట నీకెలా తెలుస్తుంది నాన్న అంటూ అతను ఏం చేయాలనుకుంటున్నాడో చెప్పాడు సతీష్ చంద్ర. ఇది మీ అమ్మతో చెప్పావా అని అడిగాడు అంకిరెడ్డి. చెప్పలేదు నాన్న, ముందు మీకు చెప్పాకనే చెబుదామనుకున్నాను. కొంతవరకు చెప్పాను, కానీ ఇలా అని పూర్తిగా చెప్పలేదు అన్నాడు సతీష్ చంద్ర. చెప్పకు, వింటే గుండె ఆగి చస్తుంది. అదేమిటి నాన్న? అదంతేరా, ఆమె సమాజం కోసం బ్రతికే మనిషి. సమాజం కోసమా? అవును సతీష్, చుట్టూ ఉన్న అపార్ట్మెంట్స్లో ఉండే ఆడవాళ్లే ఆమె ప్రపంచం. ఆమెలో దేశభక్తి లేదు, దేశ సేవకి కొడుకును వదిలేయాలన్న త్యాగ భావన లేదు. ఉండేదల్లా నీ మీద ప్రేమ, మమకారం. అందువల్లనే ఆమె ఆశించినట్టు నువ్వు ఏ డాక్టరో ఇంజనీరో కాకపోయినా దూరదేశంలో ఉండి ఏదో ఒక పని చేస్తున్నావన్న భ్రమలో ఉంది. ఆ భ్రమలోనే ఉండని, భ్రమలు కూడా మనుషుల్ని బ్రతికిస్తూ ఉంటాయి అన్నాడు. భ్రమ కాక నువ్వేమైనా అన్నయ్యలా చదివావా, అన్నయ్యలా ఉన్నావా? ఏదో ఒకటి చేసుకుంటూ దూరంగా ఎక్కడో ఎవరికీ కనిపించకుండా ఉన్నాళ్లే అని మేము తృప్తి పడుతున్న సమయంలో మళ్ళీ ఈ వ్యవసాయం గోలొకటి వినిపిస్తున్నావు. నువ్వు పల్లెటూరులో ఉండటం మీ అమ్మ ఇష్టపడుతుందా? పైగా దేశం ఎంతో ముందుకెళ్తోంది. పల్లెల్లో ఉన్నవాళ్ళు కూడా సిటీకి వచ్చి అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు. నువ్వు మట్టి పూసుకుంటావా అన్నాడు కోపంగా. తప్పే ఉంది నాన్న. తప్పు లేదా? అసలు నీ కళ్ళకు నేను మీ అమ్మ ఎలా కనిపిస్తున్నావురా, వెర్రోళ్ళు ఎలా కనిపిస్తున్నావా అన్నాడు అంకిరెడ్డి. అదేమిటి నాన్న అలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడాలి సతీష్? అప్పుడు ఏమీ వద్దురా. అప్పుడేమో వద్దురా అంటే సైన్యంలోకి వెళ్ళి మమ్మల్ని ఏడిపించావు. నువ్వు సైన్యంలో ఉన్నావని నీకెవరూ పిల్లని ఇవ్వకపోతే అదో ఏడుపు. ఇప్పుడు వ్యవసాయం చేస్తాను అంటున్నావు. ఎన్నిసార్లు ఏడిపిస్తావురా నన్ను మీ అమ్మని? సతీష్ చంద్ర తండ్రి మొహంలోకి చూడకుండా సీరియస్గా ఏటో చూస్తున్నాడు. మొన్న నీ పెళ్లిలో ఎవరో అన్నారట, చాలామంది తల్లులకు డాక్టర్లు ఇంజనీర్లు పుడతారు కానీ సైనికులు పుట్టరు అని. అది విని మీ అమ్మ పడే ఆనందం అంతా ఇంతా కాదు. అది కూడా లేకుండా చేస్తావా ఆమెకి అన్నాడు అంకిరెడ్డి. ఇప్పుడు కూడా సతీష్ మాట్లాడలేదు. అతని మనసులో పైకి కనిపించని అల్లకల్లోలం మొదలైంది.
మీ అమ్మ పిచ్చిదిరా, దానికి దేశం మీద ప్రేమ లేదు, కానీ నీ మీద వెర్రి ప్రేమ. నీ గురించి ఎవరు తక్కువగా మాట్లాడకూడదనుకుంటుంది, అది గమనించి బ్రతకరా అన్నాడు. ఆయన గొంతు నిండా అదో రకమైన ఆర్ద్రత. మనసంతా వికలమైంది సతీష్కి. వెంటనే తండ్రి గదిలోంచి బయటకొచ్చాడు. నేరుగా వాసుదేవ్ ఇంటికి వెళ్ళాడు. సతీష్ చంద్ర వెళ్ళేటప్పటికీ వాసుదేవ్ జాన్ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సతీష్ చంద్ర చూడగానే రా సతీష్ కూర్చో అంటూ ఆప్యాయంగా కుర్చీ చూపించాడు వాసుదేవ్. సతీష్ చంద్ర కూర్చున్నాడు. ధృతిని తీసుకురాలేదే అని అడిగాడు వాసుదేవ్. సతీష్ చంద్ర నవ్వి, ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తాను అంకుల్, ఇప్పుడు నేను అనుకోకుండా వచ్చాను మీతో మాట్లాడాలని అన్నాడు. మాట్లాడు అన్నాడు వాసుదేవ్. జాను ఉన్నా పర్వాలేదన్నట్టుగా జాను ముందే నాకు మా పేరెంట్స్ని వదిలేసి నా భార్యని తీసుకుని దూరంగా ఎటైనా వెళ్ళి ఉండాలనుంది అంకుల్ అన్నాడు సతీష్ చంద్ర. అది వినగానే బిగుసుకుపోయాడు వాసుదేవ్. పేరెంట్స్కి దూరంగా ఉండాలన్న ఆలోచన నీకెందుకు వచ్చింది సతీష్ అని అడిగాడు జాన్. కారణాలు ఇప్పుడు వద్దులేండి అన్నాడు సతీష్ చంద్ర. మరి మీ పేరెంట్స్కి దూరంగా వెళితే ధృతిని ఎక్కడ ఉంచుతావు? ఎక్కడ ఉంచినా నువ్వు ఆర్మీలోకి వెళ్ వెళ్ళాక ఒంటరిదైపోదా? ఆర్మీలోంచి వచ్చేయాలనుకుంటున్నాను అంకుల్, నేను ధృతి ఉంటాం. ఈసారి అదిరిపడి అలాగే చూశాడు వాసుదేవ్. జాన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. జాన్ వెంటనే అదంత సులభం అనుకుంటున్నావా అని అడిగాడు. దానికి తగిన మార్గాలను ఆలోచిస్తున్నాను అంకుల్. నిర్ణయం గట్టిదైనప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. ఇది తప్ప నాకింకో దారి లేదు అన్నాడు. మీ పేరెంట్స్ ఏమంటున్నారు? వాళ్ళకి నేను సైన్యంలో ఉండటం ఇష్టం అంకుల్. అదేదో దేశం మీద ప్రేమతో కాదు. చదువు తక్కువైన నన్ను వాళ్ళ కొడుకుగా చెప్పుకోవాలంటే అవమానంగా ఉంటుందట. అన్నయ్య ఒక్కడే చాలట, నేను రహస్యంగా ఉండాలట అన్నాడు. ఇది కొంచెం బాధగానే అనిపించింది వాళ్ళకి. ఈ విషయంలో అంకిరెడ్డిది కూడా తప్పుంది. ఏ తల్లిదండ్రులైనా ఇలాంటి అభిప్రాయాన్ని పిల్లల ముందు వెళ్ళిపుచ్చకూడదు. నా చిన్నప్పటి నుంచి నా ముందే మా అన్నయ్యను ఆకాశానికి ఎత్తేవాళ్ళు. అప్పుడు ఏమనిపించలేదు. ఇప్పుడు కూడా అలాగే అంటున్నారు. వింటూ వాళ్ళ ముందు ఉండే కన్నా దూరంగా ఉండడం మంచిది కదా అన్నాడు. దూరంగా ఉండు, కానీ ఆర్మీలోంచి వచ్చేయకు. నువ్వు ఆర్మీలో ఉన్నావని తెలియటం వల్లనే ప్రవీణ్ నీకు తన చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాడు. వాళ్లకు నువ్వు ఆర్మీలో ఉంటేనే గర్వంగా ఉంటుంది. దేశం మీద ప్రేమతోనే వాళ్ళు నిన్ను ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు. నీ చదువు గురించి వాళ్ళు ఎప్పుడూ ఆలోచించలేదు, నిన్ను తక్కువ చేసి చూడలేదు. అర్థం చేసుకో అన్నాడు వాసుదేవ్. కానీ ధృతి అంటూ ఆగాడు సతీష్ చంద్ర. ధృతి ఏమైనా అభ్యంతరం చెప్తోందా? అలా చెప్పదే అన్నాడు వాసుదేవ్. లేదంకుల్, నాకే తనను వదిలి వెళ్ళాలని లేదు. అలా అని మేమిద్దరం మా పేరెంట్స్తో కలిసి ఉండలేం. చెప్పాను కదా వాళ్ళు నన్ను అవమానించినట్టు మాట్లాడుతున్నారని.
వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళ మాటలు నన్ను బాగా గుచ్చుకుంటున్నాయి. అందుకే ఇద్దరం ఎటైనా వెళ్ళి బ్రతుకుతాం అన్నాడు. నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నట్టున్నావు సతీష్, అందుకే నీ నిర్ణయంలో స్పష్టత లేదు అన్నాడు వాసుదేవ్. ఉందంకుల్, నేను ధృతిని వదిలి ఆర్మీలోకి వెళ్ళలేను. మీరొక్కసారి నా ఏజ్లోకి వచ్చి చూడండి, అది ఎంత కష్టమో అర్థమవుతుంది అన్నాడు ఎమోషనల్గా. జాన్ నవ్వి, మేము నీ ఏజ్లో ఉన్నప్పుడు ఎక్కడున్నామనుకుంటున్నావు సతీష్, ఇంట్లోనా సైన్యంలోనా అన్నాడు. ఏమో అంకుల్, అప్పటి మీ వాతావరణం వేరు, ఇప్పటి మా జనరేషన్ వేరు అన్నాడు. వాసుదేవ్ ఆశ్చర్యపోతూ, నువ్వు చాలా నార్మల్గా మాట్లాడుతున్నావు సతీష్. ఇన్ని రోజులు నువ్వు సైన్యంలో చేరి తీసుకున్న శిక్షణ, నేర్చుకున్న క్రమశిక్షణ, మానసికంగా శారీరకంగా పొందిన దృఢత్వం ఇదేనా అన్నాడు. ఎంత నేర్పినా ఎంత పొందినా నేను ధృతిని వదిలి ఉండలేననిపిస్తోంది అంకుల్ అన్నాడు. నువ్వే కాదు, సైన్యంలో ఉండే ప్రతి జవాను నీలాగే అనుకుంటాడు. కానీ నువ్వనుకున్నట్టు సైన్యంలోంచి వచ్చేయాలని మాత్రం అనుకోడు. అలా అనుకుంటే బార్డర్లలో ఉండే సైనికులంతా వచ్చి ఇళ్లల్లోనే ఉంటారు. ఇళ్లల్లో ఉండే భార్యలకు సేవలు చేసుకుంటూ పురుళ్ళు పోసుకుంటూ గడుపుతారు. ఎందుకంటే వాళ్ళు భార్యల్ని ప్రేమించాలి అంటే పెద్దవాళ్లకు దూరంగా ఉండాలి, పెద్దవాళ్లను ద్వేషించాలి అన్నాడు కటువుగా. మీరు అలా అనకండి అంకుల్, అలా ఎందుకుంటుంది? అలాగే ఉంటుంది సతీష్. చాలామంది అబ్బాయిలు భార్యలు రాగానే పెద్దవాళ్లను మాసిపోయిన దుస్తుల్ని విప్పినట్టు విప్పేసి తొలగిపోతున్నారు. పరాయి వాళ్ళని చేసి చూస్తున్నారు. వాళ్ళు ఏం మాట్లాడినా తప్పులు వెతుకుతున్నారు. మాట్లాడకపోయినా సరే వాళ్ళ పట్ల విముఖతను, విరక్తిని పెంచుకుంటున్నారు. ఇది విష సంస్కృతి, దీన్నెవరు అంగీకరించరు. కానీ దేశానికి సేవ చేయాలనుకునే మనలాంటి వాళ్లలో కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల దయ మాత్రమే ఉండాలి, విముఖత ఉండకూడదు. నువ్వు చాలా మారిపోయావు అన్నాడు వాసుదేవ్. నేను మారానా? తనలో తనే ఆశ్చర్యపోయాడు సతీష్. అది నీ తప్పు కాదులే. ఈ మధ్య ఇంటి తిండి తిని ఖాళీగా ఉండి పక్కన భార్య కూడా ఉండడంతో నీకు సోమరితనం పెరిగి దేశం గురించి యావ తగ్గింది. తపన ఉంటేనే కదా ఏదైనా చేస్తాం. ఆ తపన ఇప్పుడు నీకు దేశం పట్ల లేదు అన్నాడు చనువుతో కూడిన మందలింపుతో వాసుదేవ్. ఆయనకు వెంటనే ప్రవీణ్ గుర్తొచ్చాడు. ప్రవీణ్ ఎప్పుడు మాట్లాడినా మనం పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలంకుల్, అది కూడా అందరిలా స్వార్థంతో కాదు, కొందరిలా ఒక లక్ష్యంతో, ఆశయంతో, అది కూడా శారీరక శక్తిని మించిన మానసిక బలంతో, మహాసంకల్పంతో మహోన్నతంగా చేయాలి. సంకల్పాన్ని సంకుచితం చేసుకోకుండా అందరి కోసం ఆలోచించాలి. అలా ఆలోచించే వాళ్ళు ఎక్కువగా సైన్యంలో ఉంటారు. దేశం కోసం పోరాడే వాళ్ళంటే నాకు చాలా గౌరవం అని అంటూ ఉంటాడు. అలాంటి ప్రవీణ్కి ఇప్పుడు సతీష్ చంద్ర ఇలా మాట్లాడుతున్నాడని తెలిస్తే ఏమనుకుంటాడు? ధృతిని ఇచ్చి తప్పు చేశానేమో అని అనుకోడా?
ఆర్మీలో చేరి కొంతకాలం సైనికుడిగా పనిచేసి ఇప్పుడు కేవలం భార్యను వదిలి వెళ్ళలేకపోతున్నాను అనటం హాస్యాస్పదంగా లేదా? అంకిరెడ్డి లోగడ ఎన్నిసార్లు మా సతీష్ చంద్ర ఒట్టి సోమరివాడు వాసు, లేకుంటే ఇప్పుడు ఏ స్థాయిలో ఉండేవాడో అని బాధపడేవాడు. ఆయన బాధపడినట్టు సతీష్ చంద్ర నిజంగానే సోమరి అని మనసులో అనుకున్నాడు వాసుదేవ్. అది చూసి జాన్, సతీష్, మన ఆలోచనలు మామూలుగా ఉంటే మనం చేసే పనులు కూడా మామూలుగానే ఉంటాయి. అప్పుడు మనకు చెప్పుకోదగిన అనుభవాలు జ్ఞాపకాలు ఉండవు. అనుభవాలు జ్ఞాపకాలు లేకుంటే మనల్ని మనం పునర్జీవింపజేసుకోలేం. మనలో ఉండే మరో మనిషిని సంతృప్తి పరచలేం. అలాంటి సంతృప్తికి నువ్వు దూరం కావద్దు. ఒక మాజీ సోల్జర్గా నీకు నేనిచ్చే సలహా ఇది అన్నాడు. I know uncle, కానీ నేను వాసు అంకుల్ అన్నట్టు సోమరిని కాను. నన్ను అర్థం చేసుకోండి. నాకు ఏదైనా ఒక పల్లెటూరు వెళ్ళి నాలుగు ఎకరాల పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకుంటూ బ్రతకాలనుంది. ఎందుకంటే ఈ వయసులో కూడా మీరు ఆంటీల పక్కనున్నారు, వాళ్ళకి తగినంత ఎమోషనల్ సపోర్ట్ ఇస్తున్నారు. నేను లేకుంటే నా భార్య అన్నాడు. ఏవీ కాదు, అయినా ధృతి ఏమంటుందో చెప్పనే లేదు, నిన్నిక్కడే ఉండిపోమంటుందా అడిగాడు జాన్. లేదు అంటూ ధృతి ఏమన్నదో చెప్పాడు సతీష్ చంద్ర. అది వినగానే ధృతి అలా అందా? మరి నువ్వు నీ భార్య అభిప్రాయాలను గౌరవించే ఈ నిర్ణయం తీసుకున్నావా? ఆశ్చర్యపోతూ అడిగాడు వాసుదేవ్. ధృతి చిన్నపిల్ల, తనకేం తెలుసు అంకుల్, ఎక్కడో చదివిందట, పూసిన ప్రతి పువ్వుకి దేవుని మందిరంలో కన్నా వీరుని సమాధిపైన ఉండాలని ఉంటుందని. అయినా ఆ పువ్వుకేం తెలుస్తుంది అంకుల్, పూస్తుంది, తెంపకుంటే రాలుతుంది, వాడుతుంది, ఇది జీవితం కదా అన్నాడు. జీవితం కాబట్టే మజిలీలుంటాయి సతీష్. ప్రతి మజిలీ మనం గర్వపడేలా ఆనందించేలా ఉండకపోవచ్చు. కానీ నువ్వు చిన్నపిల్లల మాటల్లా ఉన్నాయనుకునే ధృతి మాటలకు హ్యాట్సాఫ్ చెప్పాలయ్యా అంటూ జాన్ వెంటనే లేచి నిలబడి అక్కడ లేని ధృతికి సెల్యూట్ చేశారు. ఆయన సెల్యూట్ చేస్తున్న విధానం చూడగానే దేశభక్తితో సతీష్ చంద్ర రోమాలు నిక్కబడుచుకున్నాయి. జాన్ మామూలు మనిషి కాదు. బరోడా, చండీగఢ్, జామ్నగర్ లాంటి అనేక ప్రాంతాల్లో శిక్షణ పొంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అయిన వ్యక్తి. రాకెట్ లాంచింగ్లో పనిచేశారు, రాడార్లో, విమానాల్లో పనిచేశాడు. ఆయన ర్యాంక్ నాన్ కమిషన్డ్ ఆఫీసర్. అందుకే సతీష్ మాట్లాడకుండా జాన్ వైపు అలాగే చూడసాగాడు. వాసుదేవ్ ఎటో చూస్తూ సతీష్ చంద్ర గురించి ఆలోచిస్తున్నాడు. నిజానికి సతీష్ చంద్రకి పెళ్లి చేయమని సలహా ఇచ్చింది ఆయనే. పిల్లనెవరూ ఇవ్వకుంటే పిల్లని పిల్లనిపించింది ఆయనే పిల్లనిప్పించింది ఆయనే. ఇప్పుడు ఏం చేయాలో ఆయనకి తోచటం లేదు. జాన్ అది గమనించాడు. నువ్వేది చేయాలన్నా నీ అంతట నువ్వే చేయాలి. ఒకరి చెబితేనో చేయి పెట్టి నెడితేనో చెయ్యకు సతీష్ చంద్ర. ఒకవేళ నీ మనసు మారి సైన్యంలోనే ఉంటే ఫ్యూచర్లో నిన్ను ఏ పేపరో మీడియానో కలిసి ఇంటర్వ్యూ తీసుకుంటే అప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా చెప్పాల్సింది ధృతికి ఒక సైనికుడు పట్ల ఉన్న అత్యున్నతమైన భావన గురించి. అది పది మందికి తెలిసేలా మాట్లాడు. ఆ పది మంది ఇంకో పది మందికి చెప్పుకోవాలి. ఇలాంటి సంఘటనలు నా లైఫ్లో కొన్ని జరిగాయి అన్నాడు. సతీష్ చంద్ర వెంటనే ఏమిటి అంకుల్ అవి అన్నాడు.
ఈ దేశం రెండు యుద్ధాలు చేసింది సతీష్. ఆ రెండు యుద్ధాల్లో నేను పనిచేశాను. ఒక యుద్ధం నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగింది, రెండవ యుద్ధం నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగింది అన్నాడు. యుద్ధాలు జరిగిన విషయం సతీష్ చంద్రకు తెలుసు. ఆ యుద్ధాల్లో జాన్ పనిచేయటాన్ని నమ్మలేక, నమ్మినా జీర్ణించుకోలేక అలాగే చూశాడు. అవునా అంకుల్, ఆ యుద్ధాల్లో మీరు పనిచేశారా అని అడిగాడు. అవును సతీష్, పనిచేశాను. అరవై రెండులో యుద్ధ సమయంలో అయితే మాకు శిక్షణ పూర్తయి బెంగళూరు నుంచి నాలుగు రోజులు ప్రయాణం చేసి నాగాలాండ్ చేరుకుని లగేజీ పెట్టుకున్నాక కనీసం మాకు మంచినీళ్లు తాగే సమయం కూడా ఇవ్వలేదు. నేరుగా తుపాకీని చేతికిచ్చి go and fire, protect our motherland అన్నారు. ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాల. అసలే నేను హింసకు వ్యతిరేకిని, అయినా దేశం కోసం, దేశాన్ని రక్షించటం కోసం అది నాకు ఒక మంచి అవకాశం అనుకున్నాను. వెంటనే తుపాకీ అందుకున్నాను అన్నాడు జాన్. ఊపిరి బిగబట్టి వింటున్నాడు సతీష్. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ లిబరేషన్ కోసం యుద్ధం జరిగింది. అప్పుడు నేను షిల్లాంగ్ రాడార్ స్టేషన్లో ఉన్నాను. రాడార్ స్టేషన్ ఎలా ఉంటుందంటే లోపలంతా ఏసీ, యుద్ధకాలంలో ఎవరూ తప్పించుకోవటానికి లేదు, అంతా సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, అన్ని రాడార్ స్టేషన్స్ జామ్ అయిపోయాయి అంటూ ఆగాడు జాన్. ఉద్వేగంతో వింటున్నాడు సతీష్ చంద్ర. మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు జాన్. అప్పుడు నేనున్న స్టేషన్కే సిగ్నల్స్ వస్తున్నాయి. ఈస్టర్న్ పార్ట్ అతి ముఖ్యమైన యుద్ధక్షేత్రం. అక్కడ రాడార్ స్టేషన్ని పేల్చేస్తే సులభంగా యుద్ధాన్ని జయించవచ్చు అని శత్రుదేశపు పన్నాగం. అయితే అదృష్టవశాత్తు నా స్టేషన్ పనిచేయటం వల్ల శత్రుదేశపు విమానాల రాకను పసిగట్టి అవి ఏ దిశలో వస్తున్నాయో పై స్టేషన్కి అంటే హయ్యర్ అథారిటీస్కి క్షణాల్లో సమాచారం అందించాను. అంతే, ఆ సమాచారం అందుకున్న హయ్యర్ అథారిటీస్ కంబ్లింగ్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్తో మన ఫైటర్స్ అంటే విమానాలు వెళ్ళి శత్రుదేశ విమానాలను పడగొట్టాయి. రాడార్ స్టేషన్ సేఫ్, ఈ జాన్ సేఫ్, జాన్ కన్నా ముందు దేశం సేఫ్ అన్నాడు జాన్ గర్వంగా. అది వినగానే రిలాక్స్డ్గా చూశాడు సతీష్ చంద్ర. అయితే నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చిన వారికన్నా ముందే నాకు పెళ్ళయింది. ఇద్దరం హనీమూన్ కోసం ఊటీ, బెంగళూరు, మైసూరు వెళ్ళి ఉన్న సమయంలోనే ఆ యుద్ధం వచ్చింది. వెంటనే మీ ఆంటీని రైలెక్కించి నేను యుద్ధంలోకి వెళ్ళాను. విమానం రెక్కల కింద కూర్చుని మీ ఆంటీకి ఉత్తరం రాశాను. వారు టైంలో తప్ప నా భార్య ఎప్పుడూ నాతోనే ఉంది. నేను యుద్ధంలోకి వెళ్తున్నప్పుడు కూడా నా భార్య భయపడలేదు. కానీ సతీష్, ఇప్పుడు అలాంటి యుద్ధాలు లేవు. బార్డర్లోంచి బయటకు వచ్చాక ప్రతి సైనికుడు తమ భార్యను తమతోనే ఉంచుకుంటాడు. నువ్వు కూడా నీ భార్యను అలాగే ఉంచుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, నేను వాయుసేనలో పనిచేసినా, దేశ దేశాలు తిరిగినా, దేశంలో అన్ని ప్రాంతాలు తిరిగినా, వాయుసేన సైనికుడిగా పనిచేసిన పదాది దళానికి సెల్యూట్ చేస్తాను అన్నాడు.
లోగడ వాసుదేవ్ పనిచేసింది పదాది దళంలోనే. ఇప్పుడు సతీష్ చంద్ర పనిచేసేది కూడా పదాది దళంలోనే. జాన్ మాటలు విన్నాక వాసుదేవ్కి తను జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, పిండి, ఆలా, కార్గిల్ గ్రామాల్లో భారత రక్షణార్థం విధులు నిర్వహిస్తున్న సమయంలో అకారణంగా పాకిస్తాన్ సైనికులు కాల్పులు జరపగా భారతీయ సైనికులు ఎదురు కాల్పులు జరిపి భారతదేశ రక్షణ గావించడం గుర్తొచ్చింది. అది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధ సమయం. భారతదేశ ప్రధాని అయిన ఇందిరాగాంధీ బంగ్లాదేశ్కు అనుబంధంగా భారతీయ సైనికులను పంపటం జరిగింది. అప్పుడు భారతీయ సైనికులు పాకిస్తాన్ సైనికులతో యుద్ధం చేస్తూ సెంచూరియన్ ట్యాంక్లో ట్యాంకుతో కాల్పులు జరుపుతూ వీరోచితంగా పోరాడి భారతీయ సరిహద్దుల్లో నివసిస్తున్న ప్రజలను కాపాడటం కోసం శత్రు సైన్యం ముందుకు రాకుండా భూమిలో యాంటీ ట్యాంక్ మైన్స్ పెట్టారు. అలాంటివి పెట్టినప్పుడు టేపుతో మార్కు చేస్తారు. కాబట్టి రైతులు వెళ్ళి వ్యవసాయం చేయలేరు. ఇరు దేశాలు పాకిస్తాన్ ఇండియాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాతనే ఆ మైన్స్ తీసివేస్తారు. ఏంటి వాసు ఆలోచిస్తున్నావు అన్నాడు జాన్. మైన్స్ తీసేటప్పుడు ఒక సంఘటన జరిగింది జాన్. నువ్వు మా పదాది దళానికి సెల్యూట్ చేయగానే అది గుర్తొచ్చింది. నీకు తెలుసో లేదో, నేను నాయర్ అనే నా మిత్రునికి రోజుకొక్కసారైనా సెల్యూట్ చేయకుండా ఉండలేను. ఎవరంకుల్ అతను? వెంటనే అడిగాడు సతీష్. చెప్తాను సతీష్, అది నేను ఎందుకు చెప్తున్నానంటే సైన్యంలోకి వెళ్ళాక ఎవ్వరికైనా దేశాన్ని రక్షించుకోవటం అన్నదే ఉంటుంది. ఆ యూనిఫామ్కున్న శక్తి అలాంటిది. మనకు సరిహద్దులనేవి చాలా అవసరం. ఎవరి దేశానికి వాళ్ళు రక్షణ, భారతీయ సైనికులు పాకిస్తాన్ సైనికులు కలిసి మాట్లాడుకుంటూనే కవ్వింపు చర్యలకు దిగుతారు. ఎవరికైనా ఇది అనర్థదాయకమే. ఆ రోజు మేము మైన్స్ తీసేటప్పుడు ఒక సెక్షన్ ప్రకారం విధులు నిర్వర్తిస్తూ ఉండగా మా సైనిక అధికారి మమ్మల్ని చూశాడు. ఒక్క ఐదు నిమిషాలు విరామం తీసుకోండి అన్నారు. అప్పుడు మేమంతా ఒకచోట గుమిగూడి ఇళ్ల దగ్గర విషయాలని చెప్పుకున్నాం. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.